అనంతపురం జిల్లా రాజకీయాల్లో పరిటాల కుటుంబం గురించి కానీ, వారు చేసే హత్యా రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాల గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఇక ఆ కుటుంబ రాజకీయ నేపథ్యం చూస్తే పరిటాల రవి మరణం తర్వాత ఆయన భార్య పరిటాల సునీత పోటీ చేస్తూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా చేశారు. ఇంత అధికారం ఉన్నా నియోజకవర్గ ప్రజలు ఆ కుటుంబాన్ని అధికారంలో కూర్చోబెట్టినా సునీత మాత్రం నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. తమ అనుచరుల బంధువర్గ జేబులు నింపే పనులు తప్ప మరేమీ చేయలేదు. ఫలితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పరిటాల సునీత ఓటమి తప్పదు అనే సర్వేలు చెప్పాయి. అయినప్పటికీ ఇక్కడే సునీత తన తెలివిని ఉపయోగించి తన స్థానంలో తన కొడుకుని నిలబెట్టి వెన్నుపోటు పొడిచింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ హవా నడుస్తుంది, వంద శాతం వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, రాప్తాడులో గెలిచేది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డినే అని తెలిసి కూడా పరిటాల శ్రీరామును నిలబెట్టి పరిటాల రవి తనయుడిని గెలిపించుకోమని చెప్పి ప్రచారం చేసింది. గెలవడు అని తెలిసి కూడా నిలబెట్టడం ఒక మోసమైతే, ఇక ఎన్నికల తర్వాత వేరే లెవెల్. పరిటాల శ్రీరామ్కు ఎక్కడా ప్రాధాన్యత లేకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కుటుంబానికి ఒక టికెట్ అని షరతులు పెట్టినప్పుడు నిజంగా తన కొడుకు శ్రీరామ్ భవిష్యత్తు కోరుకుని ఉండి ఉంటే ఒక కుటుంబానికి ఒక టికెట్ అన్నప్పుడు చంద్రబాబు, లోకేష్లలో ఒకరు మాత్రమే బరిలో ఉండాలని అధిష్టానంతో కొట్లాడి ఉండాలి. లేదా ఆమె ఎంపీగా వెళ్ళి కొడుకుని ఎమ్మెల్యేగా నిలబెట్టి ఉండాలి. ధర్మవరం నుంచి పరిటాల శ్రీరామ్ని నిలబెడతా అని నారా లోకేష్ ప్రకటించిన తర్వాత కూడా టిక్కెట్ ఇవ్వనప్పుడు కనీసం గతంలో పోటీ చేసిన రాప్తాడు స్థానం నుంచి తాను తప్పుకొని కొడుక్కి ఇచ్చి ఉండాలి. అది కూడా చేయలేదు. శ్రీరామ్ నిల్చుంటే గెలవడు అనే ప్రచారం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి సొంత కొడుకు రాజకీయ భవిష్యత్తుకి శాశ్వత సమాధి కట్టిన ఘనత పరిటాల సునీతకే దక్కుతుంది. సొంత కొడుకుకే ఇంత అన్యాయం చేసిన సునీత రాప్తాడు ప్రజలకు ఏమి మేలు చేస్తుందని ఆ నియోజకవర్గ ప్రజలే ఆలోచించాలి.